హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Sandhya. Welcome back to our channel Manvish Reddy all in one channel. So ఈరోజైతే నేను మేగడతోటి వెన్న చేసి నెయ్యి ఎలా చేయాలో చూపిస్తాను. అంటే నెయ్యి చేయడం మాకు రాదా అనుకుంటారేమో. సో నేను చేసే పద్ధతిలో అయితే ఈజీగా చేసేది చూపిస్తాను. నేను చేసే పద్ధతిలో దీనికి ఒక్క గిన్నె ఒక్కటే మజ్జిగ కవ్వంతో నేను ఈజీగా నెయ్యి ఎలా చేస్తానో చూపిస్తాను. సో మీరైతే ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఉన్నదే 5 మినిట్స్ కాబట్టి ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, చూడండి. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే నేను ఇప్పుడు మనం మేగడ అనేది ఫ్రిడ్జ్లో పెడతాం కదా, సో అదైతే మనం అన్కూల్ చేసుకోవాలి. అంటే ఒక గంటన్నర ముందల్నే తీసి బయట పెట్టుకొని అసలు కూలింగ్ అనేది ఉండొద్దు అనమాట మేగడ. సో ఇలాంటి గిన్నెలో వేసుకొని, లోతు గిన్నెలో, సో దాన్ని ఒకటే డైరెక్షన్లో కవ్వంతో ఇట్లా తిప్పండి. మిక్సీతో పని లేదు, వేరే వేటితో పని లేదు, మీరు చిలకాల్సిన అవసరం కూడా లేదు. ఓన్లీ ఒకటే డైరెక్షన్లో తిప్పితే చాలన్నమాట. సో ఇలాగ మెత్తగా తిప్పిన తర్వాత ఒక 2-3 నిమిషాలు తర్వాత కూల్ నీళ్ళు, 1 లీటర్న్నర కూల్ నీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మేగడ ఎప్పుడైతే తీస్తారో బయటికి అప్పుడే ఫ్రిడ్జ్లో కూల్ నీళ్ళు పెట్టుకోండి, సరిపోతుంది. సో ఇలాగ ఒకటే డైరెక్షన్లో తిప్పుతూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి. సో అలాగ తిప్పుతున్నట్టయితే మనకి వెన్న అనేది సపరేట్ అయ్యి మనకి ఆల్మోస్ట్ అర్థమవుతుందనమాట. ఇప్పుడు ఇలా తిప్పుతూనే ఉంటే వెన్న అనేది ముద్దలాగా అవుతుందనమాట, ముద్దలు ముద్దలుగా ఉంటుంది. కొన్ని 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 పోసుకుంటూ సో ఒక 2 మినిట్స్ అలా తిప్పాలి అంతే. చెప్పినట్టయితే ఇది ఒక 5 మినిట్స్లో ప్రాసెస్ అనేది అయిపోతుంది అనమాట. 5 నిమిషాల్లోనే మేగడ అనేది వెన్నలాగా మారుతుందన్నమాట. సో చూసారుగా కవ్వానికి ఎలా అతుక్కుందో ఈ మేగడ. మీకు క్లారిటీగా కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఎక్కడ కెమెరాకి ఏది సెట్ చేయడం లేదు, మామూలుగా స్టూల్ మీద అయితే పెట్టేశాను అనమాట ఫోను. సో ఇలా ఒక 2-3 టైమ్స్ అనేది వాష్ చేసుకోవాలి. చూసారుగా మేగడ ఎలా అయితే వచ్చిందో మనకి వెన్న ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా చేస్తే ఎప్పుడు ఇలాగే చేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోకి. మళ్ళీ ఇంకొన్ని కూల్ నీళ్ళు పోసుకొని ఇలా మామూలుగా గిన్నెని రొటేట్ చేయాలి, తిప్పాలి గిన్నెని. గిన్నెని తిప్పితే ఏంటంటే మనకి దాంట్లో మేగడ పలుకులు అనేవి ఉంటాయి. దాన్ని 2, 3, 4 టైమ్స్ కడుక్కున్నట్లయితే వెన్నని మనకి ఆ మేగడ పలుకులు కొన్ని పోతాయి, కొన్ని ఆ వెన్నలో అలాగే ఇరుక్కొని పోయి ఉంటాయి అన్నమాట. సో మనం ఇప్పుడైతే ఆ గిన్నెని కవ్వంతో సహా పొయ్యి మీద పెట్టండి. స్టవ్ మీద పెడితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
మీరు సిమ్లో హైలో పెట్టాల్సిన అవసరం లేదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి గిన్నె ఫ్లేమ్ని. మీకు 15 నిమిషాలు, ఒక 12-15 నిమిషాల్లో మీకు కమ్మటి నెయ్యి అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగైతే చేయండి. మా అమ్మ ఎప్పుడు ఇలాగే చేస్తుంది. సో నాకు మొన్న మా అమ్మ తెచ్చిచ్చింది ఈ మేగడ, మాది కాదు, మా అమ్మ అక్కడి నుంచి తీసుకొచ్చింది. అయితే చేయాలంటే మా అమ్మకి కొంచెం ఆ రోజు పనులుండి మేము చేయలేకపోయినా ఇట్లా చేసుకో అని చెప్పింది అనమాట నాకు. సో నేను అదే ప్రాసెస్లో చేస్తున్నాను, మీకు కూడా షేర్ చేసుకుందామని చెప్తున్నాను. ఇలా పొంగు వస్తుంది కొంచెం, ఇప్పుడు కొంచెం దగ్గర పడింది అనమాట. ఇంతలోనే మా బాబాని లేచాడు, కింద వదిలిపెడితే ఉండట్లేదు, సో ఏడుస్తున్నాడు, అందుకే ఎత్తుకొని వీడియో తీయాల్సి వచ్చింది. సో ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది మనకు, ఆల్మోస్ట్ నెయ్యి వాసన అనేది వచ్చేస్తూనే ఉంటుంది. చూసారు కదా ఎంత ఎర్రగా ఉందో, మంచిగా గోల్డెన్ కలర్లో ఉంది. అడుగు అనేది మాడుతుంది, అడుగు మాడాలి, మాడితేనే ఆ మేగడ పలుకులు వెన్నలో ఉంటాయి కదా, అవి అనేది బయట మాడిపోతేనే మనకి ఫ్రెష్ నెయ్యి అనేది పైకి వస్తుంది అనమాట. సో మనకైతే ఇలా మాడితే ఇంకా మంచిగా తేటగా ఉంటుంది అనమాట, నెయ్యి ఏ నలకలు లేకుండా మంచిగా ఉంటుంది. సో ఇలాగైతే అయింది. ఇంకా ఆల్మోస్ట్ దింపేస్తా, ఒక 1 మినిట్ ఉంచేసి దింపేస్తా. చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా మంచిగా వస్తుంది, ఫ్లేవర్ వాసన అయితే. ఇప్పుడైతే దించేసుకొని ఇది చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత దీన్ని మనం ఒక గ్లాస్ జార్లోకి అయితే పోసుకోవాలి. పోసుకుందాం మనం ఇప్పుడు ఒక గ్లాస్ జార్లోకి. ఇలాంటి గ్లాస్ జార్ అయితే నాకు సరిపోతుంది. సో మీరు ఎక్కువ చేసుకుంటే పెద్దది తీసుకోండి, మామూలుగా స్టీల్ అయినా పర్లేదు. సో ఇలాగైతే వడకట్టుకోవాలి, స్టీల్ జల్లెడతో వడకట్టుకోండి. వడకట్టుకున్నట్టయితే మనకి కొంచెం అది మాడింది కదా, ఆ నలకలు అనేవి పడకుండా ఉంటాయన్నమాట. సో ఇలాగైతే మీరు కూడా ఇదే ప్రాసెస్లో సేమ్ నేనేం చెప్పానో ఇదే ఫాలో అవ్వండి. ఏది ఫాలో కావద్దు, ఏ మిక్సీలో వేయొద్దు, మళ్ళీ అది కడగలేక సావాలి. సో ఇప్పుడైతే దీన్ని పక్కకు నెట్టేద్దాం. సో ఇప్పుడైతే మనం ఇంకోటి చూపిస్తాను మీకు. ఏంటంటే ఇప్పుడు ఆ గిన్నె ఇప్పుడు మాడింది కదా, సో అదైతే ఇది కొంతమంది ఏరియాలో తింటారనమాట. కొన్ని కొన్ని ఏరియాస్లో చాలా బాగుంటుందంట. మా అమ్మ అయితే పాపం చాలా ఇష్టంగా తింటుంది. సో అక్కడ చేసిండే వాళ్ళ ఊర్లో పాపం తినేదే. సో నాకు ఇచ్చిపోయింది కాబట్టి మిస్ అయింది మా అమ్మ. ఇలా గ్లాస్ జార్లో పోసుకోవాలి. సో చాలా మీగడ ఉంటుంది కానీ నెయ్యి అనేది కొంచెమే వస్తుంది. సో ఎనీవే వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ఇది నా రిక్వెస్ట్. చూస్తూనే ఉండండి. బాయ్.